అభిప్రాయం ఏంటి సార్?
సి, నాకు తెలిసి జానీ మాస్టర్ అనే పర్సన్ మంచి క్రెడిబిలిటీ ఉన్న dance master. So I think recently నేను న్యూస్లో చూసాను, సంథింగ్ ఏదో రేపు అన్నట్టుగా మీడియాలో వచ్చింది, చూశాను.
నేను పట్టుకుంటాను.
రీసెంట్గా తనకి నేషనల్ అవార్డు కూడా వచ్చిందనమాట. అంటే జానీ మాస్టర్ వచ్చేసరికి కంప్లీట్గా క్రెడిబిలిటీ ఉన్న మాస్టర్ అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ తను ఆ విధంగా చేస్తుంటే లీగల్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ అనేది తీసుకోవాలి.
అంటే జానీ మాస్టర్ ఇప్పుడు ఆల్మోస్ట్ 2 డేస్ కంప్లీట్ కావచ్చింది ఇష్యూ స్టార్ట్ అయ్యి, కానీ జానీ మాస్టర్ ఎక్కడ ప్రెస్ నోట్ కానీ ఎక్కడ రిలీజ్ చేయలేదు. ఇప్పటి వరకు జానీ మాస్టర్ బయటికి రావట్లేదు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే నిజంగానే ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో నిజమే అనుకోవచ్చా?
Jani master I think press meet పెట్టాడు అనుకుంటా.
లేదు లేదు,
లేదు, పెట్టలేదా?
లే పెట్టలేదు.
ఇంకా మీడియా ముందుకే రాలేదండి.
అది రీసెంట్ అదా?
మీడియా ముందు
వైట్ షర్ట్ వేసుకొని రీసెంట్గా ఒక మీట్ పాతదా?
అది పాత పాత
పాత వీడియోలు అవన్నీ.
అచ్చా. అదేనండి, నాకు తెలిసి మీరు రాయదుర్గలో కంప్లైంట్ రైజ్ చేశారు. ఆ లేడీ ఎవరైతే ఉన్నారో తను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు, వస్తారు అన్నట్టుగా సిఐ నాకు తెలిసి స్టేట్మెంట్ ఇచ్చారు. మరి వస్తారేమో, రాకపోయినా కూడా మీకు తెలుసు కదా, లా అండ్ ఆర్డర్ ప్రకారము ఎక్కడ ఉన్నా కూడా తీసుకొని వస్తారు పోలీసులు.
పోలీసులు అదే అంటున్నారు, తీసుకొస్తాము మీరు ఎక్కడున్నా.
100% తీసుకొస్తారండి. యా,
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారు? ఒక అమ్మాయి అంటే ఒక పలుకుబడి ఉన్న హోదాలో ఉండి ఒక రెస్పెక్టబుల్ డాన్స్ మాస్టర్ అయి ఉండి కనుక చాలా అంటే చాలా కష్టపడి వచ్చింది కదా, అలా ఒక అమ్మాయిని అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారు?
అవునవును, 100% కరెక్ట్ కాదండి. కరెక్ట్ అని ఎవరంటారు? ఎవరు అనరు. ఒకవేళ అలా చేస్తుంటే మటుకి 100% లీగల్గా యాక్షన్ తీసుకోవాలి. అలా చేశారా లేదా అనేది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది అనమాట. ఈ అమ్మాయి ఏమన్నా వాంటెడ్గా ఏదన్నా క్రియేట్ చేసి చెప్పిందా అంటే, ఇప్పుడు అలాంటి జరిగినాయి అంటే నాకు తెలిసి మీకు నార్కో అనాలిసిస్ టెస్ట్ అలాంటివి ఉంటాయి అన్నమాట. అలాంటివి నాకు తెలిసి చేస్తారు. ఏదైతే సెక్సువల్ రిలేటెడ్గా ఏదైతే టెస్ట్లు ఉంటాయో అవి చేస్తారు. అలాంటివి చేసి ప్రూవ్ అయింది అంటే మటుకి లీగల్గా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటారు. జానీ మాస్టర్ కాదు, ఎవరు చేసినా కూడా. మీకు తెలుసు కదా, ఇండియాలో లా అండ్ ఆర్డర్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ వరల్డ్లో ఏ కంట్రీలో కూడా ఇంత స్ట్రాంగ్గా ఉండదు లా అండ్ ఆర్డర్ అనేది. పిఎంని కూడా బొక్కల్లో వేస్తారు తేడా జరిగితే. యా,
అంటే సార్ ఇప్పుడు ఒకవేళ ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి రుజువు అయితే సెక్సువల్ గా నిజంగానే చేసి ఉంటే మరి జానీ మాస్టర్కి ఎలాంటి శిక్ష పడే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
సిక్స్ అనేది నాకు తెలిసి కోర్టులు అనేవి తెలుస్తాయి. ఎలాంటి సిక్స్ అంటే మనకి జనరల్గా యాక్ట్ ప్రకారం ఎలాంటి సిక్స్ అయితే ఉంటుందో అలాంటి సిక్సే పడుతుంది. యా,
సార్ ఇప్పుడు చిన్మయ్ అదే విధంగా చూసుకుంటే పూనం కౌర్కి లాగా ట్వీట్ చేశారు, అంటే తనకు సపోర్ట్ గా, అమ్మాయికి సపోర్ట్ గా.
తనకు సపోర్ట్.
అంటే గతంలో పూనం కౌర్ పై త్రివిక్రమ్ గారి పైన ఇలాంటి ఇష్యూ అనేది చెప్పారు. సో దాని మీద మీ అభిప్రాయం?
సి, పూనం కౌర్ కూడా రైజ్ చేశారు అంటే నాకు తెలిసి ఈ అమ్మాయి తనకి చెప్పు ఉండటం కానీ, లేదా అంటే ఎవరన్నా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చుంటారు. ఒకవేళ చేసుంటే మటుకి నేను ఏది చెప్పినా కూడా 100% అనేది లీగల్గా యాక్షన్ తీసుకుంటారు జానీ మాస్టర్ మీద.
అయితే తనకి ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది కదా, తను తొక్కేయటానికి ఇలాంటి వెనక నుండి ఎవరో నడిపిస్తున్నారని కొన్ని వాదనలు అయితే నడుస్తున్నాయి.
సి, ఒకవేళ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి నడిపిస్తున్నారు అని చెప్పేసి అంటే, జనరల్గా మీకు తెలుసు కదా, సెక్షువల్ రిలేటెడ్గా డాక్టర్స్ టెస్ట్ చేస్తారనమాట. అలాంటి వాటిని నిజంగా జానీ మాస్టర్ ఈ విధంగా ఉంది అంటే మటుకి 100% లీగల్గా యాక్షన్ చేస్తారు. ఒకరు తొక్కితే ఎవరు తొక్కరు ఇక్కడ. ఒకవేళ తొక్కినా కూడా అది లీగల్గా అంటే లైక్ వాంటెడ్లీ తొక్కితే మటుకి అంతకంటే ఇంకా ఎక్కువ పైకి లభిస్తాడు.
సో ఓవరాల్ గా ఒక మాటలో jani master case ఎక్కడ దాకా వెళ్తుంది, ఎక్కడ అవుతుంది?
అది జనరల్గా ఏంటంటే కంప్లీట్గా ఏంటంటే ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా ఇప్పుడు జనరల్గా కేసు అనేది ఫైల్ చేస్తారు, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు వాళ్ళ జానీ మాస్టర్ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ గినంగా ఇంటికి వెళ్ళి అమ్మాయిని కొట్టడము అలా చేయడం జరిగిందంట.
ఇలాంటివి జరిగినాయని ఒక రూమర్ అయితే వస్తుంది.
రూమర్ అయితే వస్తున్నాయి, అమ్మాయి అని చెప్తుంది అంటున్నారు. సో అలా చేయడం కరెక్ట్ అంటున్నారు అసలు జానీ మాస్టర్ సపోర్ట్?
అది రూమర్ అని యా అదే భయ్యా, మీరు రూమర్ అని మీరే అంటున్నారు కదా. ఒకవేళ అది జరిగితే మరి 100% అది రాంగ్.